Hi friends, welcome back to our channel all in one Bhavi blogs. నేనైతే ఈరోజు బ్రెడ్తో గులాబ్ జాములు చేస్తున్నాను. పిల్లలకి ఇన్స్టెంట్గా ఏమన్నా తినాలనిపించినప్పుడు కొనుక్కో రాకుండా మనం ఇంట్లోనే కొనుక్కొచ్చేది ఎక్కువ షుగర్ అవి ఉంటుంది. ఇంట్లోనే మనం తక్కువ షుగర్తో పిల్లలకి చేసి పెడితే బాగుంటుంది. మనమైతే పాకానికి ముందు ప్యాన్ పెట్టుకుందాం. ఒక గిన్నె ప్యాన్ పెట్టుకొని నేనైతే ఒక కప్పు షుగర్ తీసుకుంటున్నా. ఒక కప్పు షుగర్కి 2 కప్పులు నీళ్ళు. 2 ఇంకొంచెం తీసుకుందాం. ఈ చక్కెర పాకంలోనే మనం యాలక్కాయలు వేసుకుందాం. యాలక్కాయలు దంచి యాలక్కాయల పొడి వేసుకుందాం. ఫ్లేవర్కి బాగుంటుంది, వాసన కూడా మంచి వాసన వస్తుంది. ఇది రెడీ అయ్యే లోపల మనం బ్రెడ్ సైడ్ స్లైసెస్ని తీసేసి ఒక గిన్నెలో వేసేసుకొని వెడ్జెస్ అన్నీ తీసేసుకొని బ్రెడ్ పార్ట్ వరకు వేసుకొని దీన్ని బాగా మెత్తగా అయితే కలిపేసేసుకుందాం. మెత్తగా పాలతోటి, నేనైతే పాలతో కలుపుకుంటున్నా, మీ ఇష్టం వాటర్తో అయినా కలుపుకోవచ్చు. పాలు మనకి ముద్ద ఎలా వస్తుందో ఆ క్వాంటిటీలో పాలు వేసుకొని ముద్ద వచ్చే వరకు కలిపేసుకుంటే సరిపోతుంది. ఈ బ్రెడ్ కూడా వేసేసుకుందాం.
మనకి ఇన్స్టెంట్గా పిల్లలు తినడానికి అప్పటికప్పుడే చేసి పెట్టవచ్చు. షుగర్ తక్కువ వేసుకొని చేసేసి పెట్టేయచ్చు. ఈజీగా క్విక్గా అయిపోయే మనకి పిండి, గులాబ్ జామ్ పిండి ఉండాల్సిన అవసరం లేదు. మన ఇంట్లో బ్రెడ్ ఉన్నా కూడా చేసేసి పెట్టేయచ్చు. ఇన్స్టెంట్ గులాబ్ జామ్ చేసి పెట్టేయచ్చు. కొంచెం స్వీట్ ఎక్కువ కావాలన్న వాళ్ళు షుగర్ ఎక్కువ వేసుకోండి. తక్కువ పిల్లలు ఉన్నారు జలుబు చేస్తుంది అన్న వాళ్ళు కొంచెం తక్కువ వేసుకొని చేసుకోండి. ఇలా ముద్దలాగా కలిపేసుకున్న తర్వాత మనం చిన్న చిన్న బాల్స్ చేసేసుకొని మనమైతే చిన్న చిన్న బాల్స్ చేసి పెట్టేసుకున్నాము. ఈలోపు మనకి షుగర్ సిరప్ అయితే రెడీ అయిపోతుంది. మనకేం పాకం రావాల్సిన అవసరం లేదు. కొంచెం కరిగి కొంచెం కొంచెం కరిగితే చాలు, షుగర్ సిరప్ అయితే రెడీ అయిపోద్ది. ఇలాగా బాల్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ప్రెస్ చేసుకోవాలి. ఉండలు గట్టిగా రఫ్గా చేసుకున్నాం అనుకో క్రాక్స్ వచ్చేస్తాయి. ఉండలు ఆయిల్ వేయగానే క్రాక్స్ వచ్చేస్తాయి. బ్రెడ్ తినను చాలామంది పిల్లలు బ్రెడ్ ఎక్కువ తినేదానికి ఇష్టపడరు. అలాంటి వాళ్ళకి పిల్లలకి ఇలా గులాబ్ జాములు చేసి పెట్టానుకో పిల్లలు గులాబ్ జాములు అంటే బాగా ఇష్టంగా తింటారు. ఇలా చేసి పెట్టేస్తే ఇన్స్టెంట్గా రెడీ అయిపోతుంది. ఈ విధంగా అయితే మనం బాల్స్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకుందాం. షుగర్ సిరప్ అయితే రెడీ అయిపోయింది. గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టేసుకుందాం.
మనకు ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయింది. సిమ్ చేసుకొని వేసేసుకొని డీప్ ఫ్రై చేసుకుందాం. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని మనం పాకంలో వేసేసుకోవడమే. సిమ్లోనే ఆయిల్ హీట్ ఎక్కాక సిమ్ చేసేసుకొని సిమ్లోనే వేయించుకోండి. తొందరగానే కలర్ వచ్చేస్తాయి, బాగుంటాయి. ఇంక ఈ కలర్ అయితే చాలు. రెడ్ బ్రౌన్ వచ్చే వరకు రెడ్డిష్గా మనమైతే చక్కెర సిరప్ ఏదైతే రెడీ చేసుకున్నామో ఆ సిరప్లో వేసేసుకుందాం. గ్యాస్ అయితే ఆఫ్ చేసేసాను, మొత్తం వేసేసాను. ఒక 10-20 నిమిషాలకైతే మనకి చక్కెర బాగా చక్కెర సిరప్ ఇవి గులాబ్ జాములు అయితే బాగా పీల్చుకొని మనకి ఇంకా జ్యూసీ జ్యూసీగా వస్తాయి. ఒక 10 నిమిషాలు వదిలేద్దాం దీంట్లో ఇలాగే. మన గులాబ్ జామ్ అయితే రెడీ అయిపోయి టేస్ట్ చూసి ఎలాగుందో చాలా చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా మీ ఇంట్లో ఇలాగే ట్రై చేసుకోండి. మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.